హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఆఫ్టర్ లాంగ్ టైం ఒక చిన్న వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చానండి. సో అందరికీ ముందుగా పోలిపాడ్యమి శుభాకాంక్షలు. అసలు పోలిపాడ్యమి అంటే ఏమిటి, అది ఎందుకు జరుపుకుంటారో మీలో ఎంతమందికి తెలుసు? సో మీలో ఎవరికైనా తెలిస్తే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. నాకు కూడా ఇది ఎందుకు జరుపుకుంటారో తెలీదు. రీసెంట్గా ఒక టెంపుల్కి వెళ్తే పంతులు గారిని అయితే అడిగాను అన్నమాట. సో ఆయన అయితే చెప్పారు, పూర్వం ఒక చాకిలి అనే ఒక ఆమెకి ఒక నలుగురు కోడళ్ళు అయితే ఉండేవారంట. అందులో ముగ్గురిని బాగా చూసుకునేది. కార్తీక మాసం మొత్తం వాళ్ళతో కలిసి నది స్నానానికి వెళ్ళి దీపం అయితే పెట్టేదంట. అందులో పోలి అనే కోడల్ని ఇంటి పనుల కోసం అయితే ఇంటి దగ్గరే ఉంచేసి వెళ్ళిపోయేదంట. సో అలాంటి టైంలో పోలికి కూడా దీపం పెట్టాలి, పూజ చేయాలి, నది స్నానం చేయాలి అని అనిపించేది. కానీ వాళ్ళ అత్తయ్య గారు అయితే తీసుకెళ్ళేది కాదంట. అయితే ఒకరోజు వాళ్ళ అత్తయ్య గుడికి వెళ్ళిన సమయంలో ఇంకా పోలి కూడా వాళ్ళకి ఎవరికి తెలియకుండా వాళ్ళ ఇంటి దగ్గర ఒక బావి ఉంటే ఇంకా ఆ బావి దగ్గర స్నానం చేసుకొని మజ్జిగ కవ్వం ఉంటుంది కదా, సో ఆ కవ్వంకి అంటిన వెన్నను తీసుకొని వాళ్ళ ఇంట్లో అయితే ఒక పత్తి చెట్టు ఉండేదంట. దాంతో ఒక చిన్న దూది తీసి వత్తి వెలిగించి ఇంకా దీపం అయితే పెట్టిందంట. పెట్టి దానిని ఎవరికి కనిపించకుండా దాని మీద ఒక బుట్ట లాంటిది కప్పేసిందన్నమాట. సో ఇంకా తన భక్తికి మెచ్చి పైనుంచి దేవ దేవతలు అయితే దిగి తనని స్వర్గ విమానం ఉంటుంది కదా, సో ఆ స్వర్గ విమానం ఎక్కించి స్వర్గానికి అయితే తీసుకెళ్ళిపోతున్నారంట. ఇంకా అదే టైంలో ఇంకా చాకిలి ఉంది కదా, సో చాకిలి ఇంకా వాళ్ళ ముగ్గురు కోడళ్ళు కూడా చూసి మేము కూడా నీతో వచ్చేస్తామని చెప్పి వెళ్తున్న పోలి కాళ్ళనైతే పట్టేసుకున్నారంట. ఇంకా వెంటనే విష్ణుమూర్తి అయితే ప్రత్యక్షమయ్యి పోలి మాకు ఒక్కరోజైనా భక్తితో మాకు దీపం పెట్టి తన భక్తిని చాటుకుంది, మీరైతే అలా కాదు కాబట్టి మీరు మాతో రావటానికి వీల్లేదు, మీరైతే అడవులకు వెళ్ళిపోవాలని చెప్పి ఇంకా వాళ్ళనైతే అడవుల్లో వదిలేశారంట. సో ఇది అందుకని చెప్పి మార్గశిర మాసంలో పాడ్యమి రోజున పోలి దీపం వెలిగించింది కాబట్టి దీనికి పోలి పాడ్యమి అని చెప్పి పేరైతే పెట్టారు. సో మనం ఈ కథను వింటే ఈ మార్గశిర మాసం కార్తీక మాసంలో చాలా మంచిదంట, చాలా పుణ్యం కూడా వస్తుందంట. సో పంతులు గారు అయితే చెప్పారనమాట. ఇంకా మేము కూడా ఎర్లీ మార్నింగ్ ఫోర్కి అయితే లేచి ఇంకా తులసి కోటకి మొత్తం ఇంకా పసుపు కుంకుమ ఇంకా బొట్లు అన్నీ పెట్టేసి ఇంకా పూజకైతే రెడీ చేసేసామన్నమాట. చూసారు కదా, మా అత్తయ్య గారు అయితే పూజ చేస్తున్నారు.
సో ఇది ఎర్లీ మార్నింగ్ చేస్తే చాలా మంచిదంట, చాలా మంచి ఫలితం అయితే వస్తుంది. సో కార్తీక మాసం అంతా పాటించి పోలిపాడ్యమి రోజున తప్పకుండా తెప్ప దీపాలు అయితే వదులుతారన్నమాట. అలా వదలాలి. కథను విన్నప్పటి నుంచి నాకు అనిపించింది ఏంటంటే, మన భక్తిని మనం బయటకు చూపించేలాగా చెప్పటమే కాదు, సో మన మనసులో నుంచి కూడా మనం దేవుణ్ణి స్మరించుకుంటూ మన మనసులో ఎలాంటి కుళ్ళు కుతంత్రం లేకుండా స్వచ్ఛమైన ప్రేమతో ఆ దేవుణ్ణి మనం స్మరించుకుంటే తప్పకుండా మనల్ని ఆ దేవుడైతే కరుణిస్తాడనేది నా నమ్మకం. ఇది తెల్లవారుజామున పూజ కాబట్టి ఇంకా మా పూజ కంప్లీట్ అయ్యేసరికి ఫోర్ థర్టీ అయిందన్నమాట. ఇంకా మా పూజ అయితే ఎలాంటి ఆటంకం లేకుండా చాలా అంటే చాలా బాగా చేసుకున్నాం, చాలా బాగా జరిగింది. సో ఇంకా ఈ వీడియోస్ అన్నీ కూడా మా హేమంత్ తీసాడన్నమాట, మా పెద్ద అబ్బాయి. వాడు కూడా మాతో పాటు పొద్దున్నే లేచిపోయాడనమాట. లేచి ఇంకా నాకు ప్రతి ఒక్క క్లిప్ కూడా వాడే తీశాడు. సో ఇంక ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే గుర్తుంది కదా ఏం చేయాలో, ఒక లైక్ అయితే ఫస్ట్ ఇచ్చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఇలాంటి వీడియోస్ కోసం. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.